ఓం నమో నారాయణాయ నమః. వీక్షకులందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. వైకుంఠ ఏకాదశి ప్రత్యేకత ఏమిటి? వైకుంఠ ఏకాదశి రోజున ఒక్క నిమిషమైన స్వామివారిని దర్శించాలని అంటారు ఎందుకు? ఉత్తర ద్వార దర్శనంకి ఎందుకింత తపన? ఏడాది పొడుగునా స్వామివారు మనల్ని అనుగ్రహిస్తూనే ఉంటారు కదా, మరి ఈ ముక్కోటి ఏకాదశికి ఎందుకింత ప్రత్యేకత? వైకుంఠ ఉత్తర ద్వార దర్శనానికి రాక్షసులైనటువంటి మధుకైటభులకు మధ్య ఉన్నటువంటి అవినాభావ సంబంధమేమిటి? ముక్కోటి ఏకాదశికి ఉత్తర ద్వార దర్శనానికి సంబంధం ఏమిటి, ప్రత్యేకత ఏంటి అనే విషయాలను గురించి వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందామండి. శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై భువిపైకి 3 కోట్ల దేవతలతో దిగివచ్చిన రోజు కాబట్టి ముక్కోటి ఏకాదశి అని అంటారు. వైకుంఠమే భువికి దిగివచ్చిన రోజు, క్షీరసాగరం నుండి అమృతం ఉద్భవించిన రోజు ఈ రోజే. అందుకే ఈ ముక్కోటి ఏకాదశికి అంత ప్రశస్తం. ఈరోజు స్వామివారిని నియమనిష్టలతో పూజించి అర్చించినట్లయితే, ఉత్తర ద్వారం నుండి వైకుంఠ దర్శనం చేసినట్లయితే మోక్షం ప్రాప్తిస్తుంది, ముక్తి కలుగుతుంది. ఏడాదిలో 24 ఏకాదశులుంటాయి. అందులో అత్యున్నతమైన ఏకాదశి అంటే ముక్కోటి ఏకాదశి. ఈ రోజు ముక్కోటి దేవతల యొక్క కష్టాలు తీరిన రోజు, శ్రీమన్నారాయణుడు అనుగ్రహించిన రోజు. ముక్కోటి ఏకాదశి రోజున ముసలికాకి కూడా స్నానం చేస్తుంది అని అంటారు. అందుకే శుచిగా నదీల్లో, సముద్రాలలో, పుణ్య నదులలో స్నానాలు చేస్తూ ఉంటారు. పూజార్చనలు చేసి, ఉపవాసం ఉండి, జాగరణ కూడా చేసి నియమనిష్టలతో స్వామివారిని ఆరాధించే పర్వదినం ఈ ముక్కోటి ఏకాదశి. ముక్కోటి ఏకాదశి రోజున, వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం అంటే ధనుర్మాసంలో శుక్లపక్షంలో ప్రతి దేవాలయంలో ఉత్తరం వైపు ఒక ద్వారాన్ని అంటే తలుపును ఏర్పాటు చేసి ఆ ద్వారం గుండా ఆ దైవాన్ని దర్శిస్తే ముక్తిని, మోక్షాన్ని పొందుతారంట. అందుకే ఉత్తర ద్వారానికి చాలా ప్రశస్తం ఉంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వారానికి ఉన్నటువంటి ఇతిహాసాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. భగవంతుడు ఈ లోకాన్ని సృష్టించాలనే సదుద్దేశంతో ఒక పద్మాన్ని తనలో నుంచి తీసి అందులో చతుర్ముఖుణ్ణి పెట్టి లోకాన్ని సృష్టించమని అన్నారంట.
బ్రహ్మగారు పరాకుగా ఉండటం వల్ల, అప్రమత్తంగా లేకపోవటం వల్ల భగవంతుని చెవుల నుండి మధు కైటభుడు అనే రాక్షసులు ఆవిర్భవించారు. వారిరువురు బ్రహ్మగారి మీద దాడి చేసి వైదిక విజ్ఞానాన్ని అపహరించి వెళ్తారు. వెంటనే పాలకడిలలో ఉన్నటువంటి శ్రీమన్నారాయణుని వేడుకొనగా దయతో వారు దాచిపెట్టిన వైదిక విజ్ఞానాన్ని తెచ్చి బ్రహ్మగారికి ఇస్తారు. ఇది తెలుసుకున్నటువంటి మధుకైటభులు ఇద్దరూ యుద్ధానికి వస్తారు. అప్పుడు శ్రీమన్నారాయణుడు యుద్ధమెందుకు, మీకేం కావాలో కోరుకో అని అంటారు. కానీ గర్వంతో ఉన్నటువంటి మధుకైటభులు మీరు మాకు వరాలు ఇవ్వటమేంటి, మేమే మీకు వరం ఇస్తాము, కోరుకో అని అంటారు. అప్పుడు శ్రీమన్నారాయణుడు ఈ వేద విజ్ఞానాన్ని ఎక్కడి నుండి తీసుకువస్తారో అక్కడే పెట్టేయండి, అలాగే మీరు ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి వెళ్ళండి అని అంటారు. సరే, అయితే అంత సులువుగా ఈ వరాన్ని మీకు ఇవ్వాలంటే మీరు మాతో మల్లయుద్ధం చెయ్యాలి అని అంటారు. అప్పుడు శ్రీమన్నారాయణుడు సరే అనేసి సమ్మతించి నెల రోజుల పాటు యుద్ధం చేసి శ్రీమన్నారాయణుడు మధుకైటభులను ఓడిస్తారు. శ్రీమన్నారాయణుడు దయామయుడు కదా మరి. ఓడిపోయినటువంటి వారిరువురికి కూడా భగవంతుని యొక్క నిత్య స్థానాన్ని ఇవ్వాలని అనుకుంటారు. కానీ రాక్షసులు కాబట్టి మళ్ళీ వీరు ఇంకొకసారి ఇలా తప్పులు చేయకుండా ఉండడానికి వైకుంఠానికి పంపాలని అనుకొని వైకుంఠంలో ఒక ప్రత్యేక ద్వారాన్ని, ఉత్తర దిశగా ద్వారాన్ని తెరిచి వారిని ఈ ద్వారం గుండా వైకుంఠంలోకి పంపిస్తారు. ఈ వైకుంఠ వైభవాన్ని చూసి ఆనంద ఆశ్చర్యములతో సంతోషంతో స్వామివారికి నమస్కరించి, స్వామి, బ్రహ్మాదులు కూడా చేరుకోలేని లోకం వైకుంఠ లోకం. అలాంటి లోకాన్ని మాలాంటి రాక్షసులకు అనుగ్రహించారు స్వామి, మీరు దయామయులు, మాకు ఇంకొక కోరికను ప్రసాదించండి స్వామి అని వినయంగా వేడుకుంటారు. ఏమిటని శ్రీమన్నారాయణుడు అడగగా, ఎవరైతే ఈరోజు ఈ సన్నివేశాన్ని, ఈ కథను స్మరించుకుంటారో ధనుర్మాసంలో ఉత్తర ద్వారంలో భగవంతుడు ఉండేలాగా పెద్ద వేదికను ఏర్పాటు చేసి అటుగా ఇటుగా మధుకైటభుల ఆకృతులను ఏర్పాటు చేసి ఆ ద్వారం గుండా వచ్చే భగవంతుణ్ణి దర్శనం చేసి ఆ తరువాత ఆ ద్వారంలో తాము కూడా ప్రవేశించిన వారికి వారు చేసినటువంటి చెడు కర్మలన్నీ పోయి వారిలో ఉన్నటువంటి ప్రవృత్తులన్నీ తొలగిపోయి చక్కటి ఆత్మబలం పెరిగి ఉన్నత గతులు, ఉత్తమ స్థితి కలగాలని కోరుకుంటారు. రాక్షసులైన ఎంత లోకోత్తరమైన కోరిక కోరారో కదండి. అందుకే ప్రత్యేకంగా ఉత్తర దిశగా ప్రతి ఆలయంలో ఒక పెద్ద ద్వారాన్ని ఏర్పాటు చేసి అందులో పెద్ద వేదికను కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు.
ఇదండి వైకుంఠ ఏకాదశికి ఉత్తర ద్వారానికి ఉన్నటువంటి సంబంధం. ఈరోజు ఈ కథను మనము చదువుకుందాం, తలుచుకుందాం, అలాగే ఎదుటి వారికి కూడా తెలియజేసే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఈ ఇతిహాస కథ వెనకాల ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటంటే, ప్రతి మనిషిలో శిరస్సు యొక్క మధ్య భాగంలో ఉన్న సహస్రార భాగమే మన ఉత్తర ద్వారమని, ఆ ఉత్తర ద్వారాన్ని మన సద్బుద్ధితో సత్ప్రవర్తనతో మంచి కర్మలను చేస్తూ ఎదుటివారికి దోహదం చేస్తూ మెలగాలనేదే ఈ ఉత్తర ద్వార దర్శనం యొక్క ఆంతర్యం. ఈరోజు విశేషంగా ఉపవాసం చేస్తూ ఉంటారు. ఈ ఉపవాసం అనేది దేవుడి మీద భక్తి భావనతో ఉండగలిగే వారు మాత్రమే ఉపవాసం చేయాలి. అలా కాకుండా ఆకలితో అలమటిస్తూ భగవంతుని మీద భయంతో ఉన్నట్లయితే ఈ ఉపవాసాన్ని భగవంతుడు స్వీకరించడు. అందుకోసమని భక్తి భావన ఉన్నట్లయితే చాలు. భక్తి భావనతో చేసేటువంటి ఉపవాసాన్ని స్వామివారు స్వీకరిస్తారు. కానీ ఆకలితో అలమటించే భక్తుని యొక్క భక్తికి హర్షించరు స్వామివారు. అందుకోసమనే ఉపవాసం చేయదలిచిన వారు ఉండగలిగే స్థితిలో ఉన్నప్పుడు మాత్రమే చేయండి. ఆరోగ్యరీత్యా ఈ కాలంలో ఉపవాసం చేయలేని వారు చేయొద్దు దయచేసి. స్వచ్ఛమైన మనస్సుతో నిష్కల్మషమైనటువంటి భక్తితో స్వామివారిని ఆరాధించండి మనస్సులోనే. ఓపిక లేని వారు, గుడికి వెళ్ళలేని వారు మనస్సులోనే పెద్ద ద్వారంతో కూడినటువంటి పెద్ద వేదిక పైన స్వామివారిని ప్రతిష్ఠించి ఆరాధించండి. అదే మనకు దైవానికి mukkotiekadashi ఉత్తర ద్వార దర్శనం. తెలుసుకున్నారు కదండి, వైకుంఠ ఏకాదశి రోజున రాక్షసులు కోరినటువంటి లోకోత్తరమైనటువంటి ఉత్తర ద్వార దర్శనం గురించి, ఉత్తర ద్వార దర్శన ప్రాశస్త్యం గురించి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారైతే మన Hyderabadi's all mixture ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.